హిందూ బంధువులకు జై శ్రీరామ్. నేను వాసుదేవ్ గుండా, HinduAikyathaDal. ఈ ఇన్సిడెంట్ ఏంటంటే సనాతన ధర్మం గురించి కాదు, ఏ జిహాదీ గురించి కాదు, ఏ హిందూ ముస్లిం గొడవల గురించి కాదు. ఇది ప్యూర్లీ ఒక కూతురు గురించి. కూతురు గురించి చెప్తున్నా. అలాగే ప్రతి కొడుకు చెడ్డవాడు కాదు, అలాగని చెప్పి ప్రతి కూతురు కూడా జెన్యున్ కాదు. అలా అని చెప్పేసి నేను అందరిని ఉద్దేశించి చెప్పట్లేదు, 5% గురించి చెప్తున్నాను అనమాట. టాపిక్లోకి వెళ్దాం. ఇప్పుడు సీజనల్గా ఫ్రూట్స్ వస్తుంటాయి, సీజనల్గా ఫ్లవర్స్ పూస్తుంటాయి కదా, అలాగే సీజనల్గా ప్రేమలు కూడా పెరుగుతుంటాయి. ఆ కూతురు గురించే నేను ఈ వీడియో తీయడం అనమాట. అయితే ఒక కుటుంబానికి ఎక్కడో చడింది, మాట్లాడడం మానేశారనమాట. మాట్లాడడం మానేశారు. మానడం ఎట్లా మానేశారంటే, ఇంకా ఆ కూతురు అమ్మని విపరీతంగా ద్వేషించడం స్టార్ట్ చేసిందనమాట. ఎంత విపరీతంగా అంటే, ఈ అసలు చాలా లాంగ్ నుంచి స్టార్ట్ చేయాలి, కానీ నేను షార్ట్ 2018 నుంచి స్టార్ట్ చేస్తాను అనమాట. 2018 తర్వాత ఏమైంది, మేజర్ ప్రాబ్లం ఏం జరిగిందంటే కరోనా వచ్చిందనమాట. కరోనా వచ్చినప్పుడు అంటే వీళ్ళు తమ్ముడు ఇంకా మదర్ వేరే దగ్గర ఉంటారు, వాళ్ళ సిస్టర్ వేరే దగ్గర ఉంటారు అనమాట. కరోనా వచ్చి ఎంతోమంది కోట్ల మంది చనిపోయారు. ఈ ఇన్సిడెంట్ టైంలో కనీసం వాళ్ళ అమ్మ ఎలా ఉందో కూడా వాకబు చేయలేదు. కనీసం ఒక్కసారి ఫోన్ చేసి ఎలా ఉన్నారు, బాగున్నారా అని చెప్పేసి అడిగిన దాఖలాలు కూడా లేవన్నమాట. ఇది లాక్డౌన్ జరిగిందనమాట. ఈ 2018 నుంచి ఫస్ట్ ఇన్సిడెంట్ అనమాట ఇది. సెకండ్, ఇది అమ్మ గురించి అయిపోయింది. తమ్ముడు మేజర్ యాక్సిడెంట్లో ఇన్వాల్వ్ అయ్యిండు. ఒక 3 months 4 months వరకు బెడ్ రెస్ట్ తీసుకున్నాడు. కనీసం ఒక్క ఫోన్ కాల్ కూడా రాలేదు ఎలా ఉన్నావు అని చెప్పేసి. అదనమాట. సరే, ఇది వదిలిపెట్టేసి తమ్ముడి గురించి వదిలిపెట్టేసి, ఎందుకంటే తమ్ముడికి మీకు కుటుంబానికి ఏవో గొడవలు ఉండుంటాయి, అందుకోసమే వాడిని ఏం సమాచారాలు అడగాల్సిన అవసరం లేదు, పక్క పెట్టేయండి. అమ్మ గురించి వద్దాం. ఇప్పుడు ఇంట్లో శుభకార్యం అవుతుంది. శుభకార్యం అయినప్పుడు ఎవరైనా కానీ, ఇప్పుడు పరిటాల శ్రీరామ్ ఇంకా వాళ్ళ రైవల్స్ జరిగేటప్పుడు మీరు చూడండి, పరిటాల సునీతమ్మ వెళ్ళి ఎవరైతే వాళ్ళ అగెనెస్ట్ ఉన్నారో వాళ్ళ పత్రిక ఇచ్చేసి వచ్చింది అనమాట. ఆమె పరిటాల శ్రీరామ్ పెళ్ళికి ఎవరైతే భాను ఉన్నారో వాళ్ళకి వెళ్ళి పత్రిక ఇచ్చేసి వచ్చింది అనమాట. ఎందుకు ఇచ్చొచ్చింది? ఎనిమి అయినా పర్లేదు శుభకార్యానికి చెప్పాలని చెప్పేసి. అది ఎథిక్స్ అనమాట. అవి ఇక్కడ ఏం జరిగిందంటే, 2018 తర్వాత కరోనా వచ్చింది. కరోనా అప్పుడు ఎలాంటి సమాచారాలు అడగలేదు కూతురు. ఓకే. దాని తర్వాత కూతురు పెళ్ళి, ఒక పెళ్లి సంబంధం మాట్లాడేటప్పుడు వెళ్తున్నామని చెప్పి సమాచారం లేదు, ఎంగేజ్మెంట్ గురించి సమాచారం లేదు, పెళ్లి సమాచారం కూడా లేదు. అది సంగతి చెప్పలేదన్నమాట. సరే, ఇది పక్క పెట్టేద్దాం. దాని తర్వాత ఏమైంది, కొడుకుది పెళ్ళి అనమాట. కొడుకు పెళ్ళి, పెళ్లి సంబంధం అనేది ఒక ఇన్ఫర్మేషన్ లేదు, ఎంగేజ్మెంట్ ఇన్ఫర్మేషన్ లేదు. పెళ్ళి అవుతుంది అది ఒక 3 డేస్ ముందు తెలిసిందనమాట. అది వాళ్ళు పత్రిక ఇద్దాం అంటే అక్క బావ వాళ్ళు రాలేదు, పిల్లలతో పంపించారనమాట. సో ఆ అబ్బాయి ఏం చేశాడంటే రిజెక్ట్ చేశాడు అనమాట, రాము అని చెప్పేసి, మేము ఫైన్ ఉన్నాం చాలు, మీ శుభకార్యం మీరు చేసుకోండి అని చెప్పేసి. అప్పటికి ఇద్దరు ముగ్గురు ఫోన్ చేసి ఏమన్నారంటే, చెప్పారు కదా వెళ్ళండి అంటే, సరే ఇష్టం లేకపోయినా కానీ వెళ్ళారు. ఫంక్షన్కి వెళ్ళినప్పుడు నువ్వు ఏం చేయాలి, అమ్మ తమ్ముడు ఇద్దరు వచ్చినప్పుడు స్టేజ్ మీద ఇన్వైట్ చేసి తర్వాత ఎలా ఉన్నావు అని అడగాలి. అడగలే, జస్ట్ ఇంకా ఏంటంటే మూతికి ఫెవిస్టిక్ వేసుకున్నట్టు గమ్మునున్నారనమాట. ఇంకా వాళ్ళు ఏం చేశారు, వాళ్ళు పత్రికలో అదే సారీ ఏమంటారు కట్నం పెట్టేసి వెళ్ళిపోయారు. కనీసం భోజనం చేయమని కూడా అమ్మని, తమ్ముడు నుంచి అనట్లేదు, అమ్మని భోజనం చేయ కూడా అని అనలేదు, వెళ్ళిపోయారు అనమాట. ఇక్కడితో సమాప్తం. అంటే వీళ్ళు జరిగే కుటుంబాల్లో ఏ వాటికి కూడా వాళ్ళు వీళ్ళు ఇన్వాల్వ్ చేయలేదన్నమాట. బీభత్సంగా ఏమైందో కానీ రీసెంట్గా ఒక బలగం సినిమా ఎఫెక్ట్ అనుకుంటా, ఇంకా మెల్లిగా మాట్లాడదామని వాళ్ళు డిసైడ్ అయిపోయారు, స్టార్ట్ చేశారు, మాట్లాడడం స్టార్ట్ చేశారు. దాని తర్వాత ఇంక నార్మల్గా మేము ఇంకా తమ్ముడు అమ్మ వాళ్ళు వెళ్ళి మాట్లాడుతున్నారు అనమాట. ఇప్పుడు ఇక్కడ ఏమవుతుందంటే, ఇక్కడ పేరెంట్స్ ఏం చేస్తున్నారంటే, మదర్ అయినా కానీ ఫాదర్ అయినా కానీ, ఇప్పుడు కుటుంబంలో అక్క ఉన్నత స్థాయి ఉందనుకో, తమ్ముడు కొంచెం ఇబ్బందులు ఉన్నాడు అనుకో, ఈ తమ్ముడిని పట్టించుకోరనమాట వీళ్ళు. ఉన్నత స్థాయిలో ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరికి గొడుగు పట్టుకుంటారు అనమాట. పట్టుకొని ఇన్ని సంవత్సరాలు వీడు ఏం చేసిండో అవన్నీ గుర్తురావు. కానీ ఇప్పుడు ఏంటంటే మేము ఎక్కడైతే మాకు ఎక్కడైతే కంఫర్ట్ జోన్ ఉందో అక్కడే ఉంటాం. ఇన్ని రోజులు వాడు ఏం చేశాడో అవన్నీ మాకు అవసరం లేదు, వాడు చావు వాడు చావని ఇట్లుంటాయి అనమాట. అయితే మొత్తానికి ఏమైందంటే, సరే ఇంకా వాళ్ళ ఆ తమ్ముడు ఏం చేశాడంటే, ఇక వేరే ప్రదేశంలో ఎందుకు, కొంచెం మాటలు ఇట్లా కలిసినాయి కాబట్టి తల్లి కొంచెం తోడు ఉంటారని చెప్పేసి దగ్గరకు వచ్చారనమాట. వచ్చిన తర్వాత ఏమైందంటే ఇంకా ఇన్వాల్వ్మెంట్స్ ఎక్కువ అవుతున్నాయి అనమాట వీళ్ళవి, సిస్టర్ వాళ్ళే. దానివల్ల ఇప్పుడు ఏం చేశాడు, దూరం పెట్టాడు అనమాట. ఎందుకు దూరం పెట్టాడు? ఏ విషయమైనా కానీ చిన్న చిన్న పర్సనల్ విషయంలోనే ఇన్వాల్వ్మెంట్స్ అవుతున్నాయని చెప్పేసి. ఇప్పుడు ఎట్లాంటి విషయంలో ఒకవేళ సరే, ఇప్పుడు ఒక తల్లి కూతురు దగ్గరకు వచ్చి ఫిర్యాదు చేస్తే ఎలాంటి విషయాల మీద ఫిర్యాదు చేయాలి? కొడుకు ఎలా చేస్తున్నాడు అని చెప్పి ఫిర్యాదు చేయాలి. కొడుకు తాగుబోతాయి తిరుగుతున్నాడంటే ఫిర్యాదు చేయాలి. అప్పుడు కూతురు వకాలత్ పుచ్చుకోవాలన్నమాట ఏదైనా చెప్పడానికి. కొడుకు అనేవాడు తాగుబోతాయి విచ్చలవిడి తిరిగితే కనుక, పబ్బులకు క్లబ్బులకు తిరిగితే కనుక, అమ్మాయిలు వేసుకొని తిరిగితే కనుక, లేదా అప్పులు బాగా విపరీతం చేసి అప్పులో ఇంటికి వచ్చే తల్లిగారిని ఇబ్బంది పెట్టే స్థితికి తీసుకొస్తే కనుక, ఈ విషయాలన్నీ నువ్వు క్యారీ చేసుకొని కూతురు దగ్గరికి వెళ్ళి ఇలా జరిగిందని చెప్పి చెప్పాలి. కానీ ఇవన్నీ ఏమి లేవు. అయినా కానీ ఎందుకు ఇబ్బంది అవుతుంది? చిన్న చిన్నవి అన్నమాట. ఏంటి, మార్నింగ్ 6 గంటలకు 6:30కు లేవడము, వాకింగ్ చేయమని చెప్పడము, కొంచెం పూజ చేసే కార్యక్రమాలు ఉంటే పూజకి కొంచెం హెల్ప్ చేయమని చెప్పడం, తినే ఒక్క పూటకు అన్నం వండి పెట్టుకోమనడము, ఇవి ఇబ్బందికరంగా అయిపోయి ఇప్పుడు ఏమవుతుందంటే ఎన్ని సంవత్సరాలు అంటే అతను ఎప్పటి నుంచో చూసుకుంటున్నాడు వాళ్ళ తల్లిని. ఓవరాల్గా వాళ్ళ కూతురు వాళ్ళ అమ్మని చూసుకుంది అంటే మహా అంటే ఒకటే సంవత్సరం. కానీ ఇప్పుడు ఏమైందంటే నిందలు వేయాలి. ఎందుకు? వీడి మీద నిందలు వేస్తే కూతురు వాళ్ళ ఇంట్లో హ్యాపీగా ఉండొచ్చు. ఇంత చేసి ఏం సాధించేది ఉంది? ఒక్కసారైనా ఆత్మ విమర్శన చేసుకున్నారా? మరి ఇన్ని సంవత్సరాలు వీడు నన్ను కంటికి రెప్పలా కాపాడిండు, కరోనాలో కాపాడిండు, నా కూతురు నన్ను చూసుకోకపోయినా దగ్గరున్నాడు, మనవాడి పెళ్ళికి కూడా సరిగ్గా పిలవలేదు అని ఆత్మ విమర్శన చేసుకోవాలి కదా. ఆత్మ విమర్శన చేసుకొని దాని తర్వాత నువ్వు ఏం చేయాలి, హ్యాపీగా నువ్వు ఎక్కడ ఉండాలంటే ఉండొచ్చు, అట్లేం లేదు. కాకపోతే ఏంటంటే కొడుకుకి వండి పెట్టడం ఒక్కటే ఇబ్బంది అంటే కష్టం కదా. ఇప్పుడు ఎల్లకాలం అయితే కూతురు తల్లిని చూసుకోలేదు, అట్ లాస్ట్ చూసుకోవాల్సింది కొడుకే, తల్లిని చూసుకునేది కొడుకే ఎప్పటికైనా. కానీ కూతురు ఎప్పటికైనా పరాయే.
సో ఇవన్నీ ఉన్నాయన్నమాట. అయితే ఇప్పుడు ఏంటంటే క్వశ్చన్స్ రేజ్ చేస్తున్నారు. ఎలాంటి క్వశ్చన్స్ అంటే, ఏం చూసుకున్నావు, ఏం పెట్టినావు, ఏం చేస్తున్నావు, ఆ తల్లిని రోడ్డు మీద వదిలిపెట్టేసినావు, ఇవన్నీ క్వశ్చన్ మార్క్స్ వస్తున్నాయి అన్నమాట. అసలు నేను ఈ వీడియో తీయను, తీసే ఉద్దేశం లేదు. అయినా కానీ ఎందుకు తీస్తున్నానంటే ఇలాంటి సిచ్యువేషనే మా నాన్నకు కూడా వచ్చాయి. ఇంకా నేను ఇప్పుడు నిజం చెప్తున్నాను. ఇంతకుముందు నేను తమ్ముడు తమ్ముడు అన్నా, ఇప్పుడు టాపిక్లోకి వచ్చింది, ఆటోమేటిక్గా వచ్చేసింది. ఇంతకుముందు కూడా మా నాన్నగారికి ఇలాంటివి జరిగినప్పుడు మా నాన్నగారు ఏం చేసిండంటే టార్చర్ భరించలేక ఊరికి వెళ్ళిపోయిండు అనమాట. కానీ కొడుకు అలా చేస్తాడా? కొడుకుకు అలాంటి వ్యసనాలు లేవు. కొడుకు ఏంటంటే నిప్పులా బతుకుతాడు, నిజాయితీగా బతుకుతాడు. మీ చుట్టూ పక్కన వాళ్ళు లాగా ఉన్నవాళ్ళలాగా ఉన్నవారిలాగా ఫ్రాడ్ చేసి సంపాదించి ఊర్లలో మిత్తిలకి ఇచ్చి తినడం అట్లాంటివి ఇష్టపడాడు. నిజాయితీగా బతుకుతాడు. ఒక్కసారి క్రాస్ చెక్ చేసుకోండి, దీంతో ఆలోచించకండి, దీంతో ఆలోచించండి. తల్లిదండ్రులు ఎన్ని సంవత్సరాల నుంచి వాడు చూసుకుంటున్నాడు, తండ్రి గురించి ఎన్ని నిందలు పడ్డాయి, అయినా కానీ ఎప్పుడు కూడా ఒక మాట ఇక్కడ చెప్పలేదు. డబ్బులు ఎవరి ద్వారా పోయినాయి, అసలు ఎవరి డెసిషన్స్ వల్ల డబ్బులు పోగొట్టుకోవాల్సి వచ్చింది, ఎవరు ఊరికూరికే ఫ్యామిలీలో అంటే అంతకుముందు మా ఫ్యామిలీలలో ఊరికూరికే వేలు పెట్టి ఊరికూరికే మాట్లాడడం, ఊరికూరికే డిస్టర్బ్ చేయడం ఎవరి వల్ల వచ్చినాయి ఇవి? ఫ్యామిలీ కొలాప్స్ కావడానికి కారణం ఎవరు? ఇప్పుడు ఏంటంటే సంఘంలో పంచాయతీ, ఆ పంచాయతీ, ఈ పంచాయతీ. నన్ను క్వశ్చన్ చేయాలంటే నువ్వు ఇంకొక 100 ఆన్సర్లు రెడీ చేసుకోవాలి, అది ఎవరైనా కానీ. నేను ప్రగతి నగర్లో ఉన్నప్పుడు మంచి మంచి ప్రొఫెసర్స్కి నేను క్లాసెస్ తీసుకుంటుండే. మైక్రోబయాలజీ ప్రొఫెసర్స్కి నేను క్లాసెస్ తీసుకున్నా, గీతంస్ యూనివర్సిటీ ప్రొఫెసర్స్కి నేను క్లాసెస్ తీసుకున్నా, డాక్టర్స్కి నేను క్లాసెస్ తీసుకున్నా. ఆ స్థాయిలో ఉన్నా, ఆ స్థాయి నుంచి ఇంకా అదే స్థాయిలో ఉన్నా నేను. మళ్ళీ నేను ఇప్పుడు బ్యాక్ ప్రగతి నగర్ పోతున్నా, మళ్ళీ నాది అదే స్టేజ్ ఉంటుంది నాది.
ఎవరితోటి నేను ఇప్పుడు ప్రశ్నించుకునే అంటే నన్ను ఎవడో వచ్చి క్వశ్చన్ అడిగేంత స్థాయికి నేను దిగజారలేదు ఇప్పుడు. అంత సినిమా ఎవరికి లేదు కూడా. కాకపోతే ఏంటంటే తల్లి విషయాలు ఎక్కడి వరకు వినాలో అక్కడి వరకే వినాలి. తల్లి కూడా అన్నీ కరెక్ట్ చెప్తుందని కాదు. ఇప్పుడు తల్లి ప్రేమలలో తండ్రి ప్రేమలలో కూడా కల్తీ కలుస్తుంది. అలా అందరు ఉన్నారని అనట్లేదు, 1% అట్లా ఉన్నారని చెప్తున్నాను నేను. చూస్తున్నాను నేను. గొప్పగా బతుకుతున్న కూతురికి గొడుగు పడుతున్నారు, అంతంత మాత్రాన జీవిస్తున్న కూతుర్ని పాతాళాన్ని తొక్కేసి పట్టించుకోకుండా వదిలిపెట్టిస్తున్నారు. చూస్తున్నాను నేను, ఇవన్నీ చూస్తున్నాను నేను. కొడుకు దగ్గర కిరాయి తీసుకొని కిరాయి వసూలు చేసే తల్లిని కూడా చూస్తున్నాను నేను. రీసెంట్గా మా ఫ్రెండ్ ఒకడు చెప్పాడు అనమాట. అది వింటే నాకు బాధ అనిపిస్తుంది. నా ఇంకో ఫ్రెండ్ ఉన్నాడు, వాళ్ళ మమ్మీ కారు ఉన్నది, వాడు కారు తీసుకుని వెళ్తా అంటే లేదు ఈ కారు నాది అని ఉంటుందంట వాళ్ళ మమ్మీ. ఉన్నారు ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు చాలామంది. నేనేమంటున్నానంటే వేరే వాళ్ళని ఏలు చూపించి వేరే వాళ్ళ మీద నువ్వు ఏలు చూపించేటప్పుడు ఆ మూడు ఏళ్ళు మళ్ళీ నీకే చూపిస్తాయి అని ఈ సామెత గుర్తుపెట్టుకోవాలి ఎప్పుడైనా కానీ. ప్రతి విషయం కూడా డబ్బులు నా కళ్ళ ముందు పుట్టి నా దగ్గర ఛాలెంజ్లు చేసి మెసేజ్లు పెడుతున్నారు. అవి తగ్గించండి. అవి ఈ గుండా మల్లయ్య కాదు, గుండా వాసుదేవ్. ఒక్కసారి పల్లెకెళ్ళి రామంచ పల్లెకెళ్ళి వాసు అంటే ఏందో ఒకసారి అడగండి, చెప్తారు. వాసు అనేవాడు గుండా మల్లయ్య పేరుని 1000 రెట్లు ఎక్కువ చేశాడా, ఒక పాతాళానికి దింపాడా తెలుస్తుంది. అడ్డదడ్డంగా సంపాదించడం నాకు అవసరం లేదు. నేను వాటిని నేను ఎంకరేజ్ చేయను. నేను నిజాయితీగా సంపాదిస్తా, స్లోగా సంపాదిస్తా. నాకు డబ్బే ముఖ్యం కాదు నాకు. ఇవన్నీ గుర్తుపెట్టుకొని ఏ స్టెప్ వేయాలని ఏ స్టెప్ వేసే ముందైనా ఒకటికి రెండు మూడు సార్లు ఆలోచించండి. జై శ్రీరామ్.